మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో డీసీపీ సురేష్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం, నిందితులు మహదేవ్ జా, పవన్ గుప్తా, మంగల్ సింగ్, గోల్డ్ రిసీవర్ శ్రీరామ్ సేవ్ వీరేంద్రలుగా గుర్తించారు. వీరిలో మహదేవ్ జా, పవన్ గుప్తా ఢిల్లీ ప్రాంతానికి చెందినవారు కాగా మంగల్ సింగ్ కాన్పూర్ యూపీ, గోల్డ్ రిసీవర్ శ్రీరామ్ సేవ్ వీరేంద్ర బీహార్కు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. దొంగిలించిన గోల్డ్ అమ్మగా వచ్చిన 6 లక్షలు ముగ్గురు నిందితులు పంచుకున్నారు. వీరి వద్ద నుండి 2 లక్షల రూపాయల రికవరీ చేశామన్నారు. మొత్తం నలుగురు వ్యక్తుల్లో ఇద్దరిని అరెస్ట్ చేసి మిగతా ఇద్దరిని ఢిల్లీలో అరెస్ట్ చేశామని చెప్పారు. మొత్తం చోరీ అయిన బంగారం, నగదుల విషయంలో ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతుంది. దొంగతనం కేసును ఛేదించిన పోలీసులకు డీసీపీ సురేష్ కుమార్ రివార్డులు అందజేసి అభినందించారు. ఈ పత్రికా సమావేశంలో డీసీపీ సురేష్ కుమార్, క్రైమ్ డీసీపీ నాగలక్ష్మి, సిఐ గోవింద్ రెడ్డి, పోలీసులు పాల్గొన్నారు.
తీసుకోవడం జరిగింది. వీళ్ళ వివరాలు ఏంటంటే, వీళ్ళు ఢిల్లీకి చెందిన వాళ్ళు. ఒకతను, ఇతను మహాదేవ్ జా. తర్వాత పవన్ గుప్తా అని, ఇతను కూడా ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఇంకొక ఆయన మంగళ్ సింగ్, ఇతను కాన్పూర్. ఈ ముగ్గురు దొంగతనం చేసిన వాళ్ళు. నాలుగో వ్యక్తి శ్రీరామ్ బీరేంద్ర అని చెప్పేసి, ఈయన కూడా బీహార్కి చెందిన వ్యక్తి. ఇతను రిసీవ్ చేసుకున్నాడు. సో దీంట్లో మనము వీళ్ళు చెప్పిన వెర్షన్ ఏంటంటే, ఈ బంగారం ఏదైతే దొరికిందో అది తీసుకెళ్లి రిసీవర్కి ఇస్తే అతను ఒక 6 ల్యాక్స్ రూపీస్ ఇచ్చినాడు వీళ్ళకి. దాన్ని తలా 2 2 ల్యాక్స్ పంచుకొని వాళ్ళు, దాంట్లో ఇప్పుడు మనకి 2 ల్యాక్స్ రికవర్ అయింది. మిగిలింది కూడా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళతో ఇంటరాగేట్ చేసి మిగిలింది కూడా రికవర్ చేస్తాము. దీంట్లో వీళ్ళందరికీ కూడా 2008 నుంచే పరిచయం. తిహార్ జైల్లో పరిచయం అయ్యి, ఆ పరిచయంతో ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. వీళ్ళలో A1 మీద 16 కేసులు ఉన్నాయి. A2, A1 అంటే మహాదేవ్ జా, A2 Pawan Gupta మీద 15 కేసులు ఉన్నాయి. A3 Mangal Singh మీద 9 కేసులు ఉన్నాయి. వీరందరినీ కూడా అనేక సాంకేతిక ఆధారాలు, అనేక కష్ట నష్టాలకు ఓర్చి వీళ్ళని పట్టుకున్నటువంటి మా టీం, మా law and order team and crime టీంని అభినందిస్తున్నాము. దీంట్లో crime inspector and SI and ఇద్దరు కానిస్టేబుల్స్, వీళ్ళు చాలా యాక్టివ్గా పనిచేశారు. వీరికి ఇప్పుడు రివార్డ్స్ ఇవ్వబడతాయి. Thank you. మన దగ్గర నల్గొండలో కొన్ని ఉన్నాయి, వరంగల్లో కొన్ని ఉన్నాయి, తర్వాత ఢిల్లీలో కూడా ఉన్నాయి. అంతే, నల్గొండ, ఢిల్లీలో ఉన్నాయి. దాని ప్రకారం ఇంకా మేము ఇంకా దాని విషయంలో ఇంకా విచారించాల్సింది. మాకు లభించిన ప్రాథమిక ఆధారాల మేరకు అంత పోయినట్టు కనిపించడం. A1 ఒక మర్డర్ కేసు ఉంది. అది ఢిల్లీలో ఉంది. ఆ మర్డర్ కేసులో వెళ్ళినారు అంత 2008లో. Thank you. Yes.
SI Narsing.
మీరు.
బాల్సింగ్.